Borangalai Kumar.
కలిపి సరిపోతుంది. ఇక్కడ జీరో దీన్ని వాటర్ మన సప్లై కింద సప్లిమెంట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రశాంతంగా ఉందంటే
వరి మరి నీరుందా?
సబ్జా నీళ్ళు బోర్లు ఉన్నా కూడా వేస్తారు సార్. లేకుంటే వర్షాకాలం చెరువు ఉంది సార్, ఆ చెరువు అయితే ఉంది.
ఈసారి ఏమైనా ప్రొక్యూర్మెంట్ అయిందా ఇక్కడ?
ఇప్పుడు బాజులో అయితే చెప్తున్నారు సార్, కానీ ప్రజెంట్ అవి జరుగుతూ ఉంది బాజులో.
ఖాళీ ప్రొక్యూర్మెంట్ ఏం చేశారా?
చేశారు
ఎంత ఎన్ని క్వింటాలు పంపుతున్నారు?
సార్. పీపీసీ
పైన రేట్ వస్తుందా?
తీస్తారు.
ఇప్పుడు ఏమైనా సీడింగ్ సోయింగ్
మీరు మామూలు వరి కానీ వైరస్ తప్పిస్తాం సార్, కానీ వైరస్
వీళ్ళంతా పైన ఖాళీ?
ఇప్పుడు మేము బయట నుంచి కొంత తెప్పించుకొని చేస్తున్నాం సార్. ఈ యాక్చువల్గా అయితే మనకి ఈ పెయింట్స్ ఇవి లేవు సార్. ఈ ప్లేస్ అంతా కూడా యూజ్ అవుతుంది చేశారు సార్. ఒక 50 మందికి సరిపడా చేయమని ఇప్పుడు చెప్తున్నా సార్.
మొత్తం కలిపేయాల్సింది.
ఇప్పుడు అంటే చిన్న మోడిఫికేషన్ ఇచ్చారు. నెక్స్ట్ కన్స్ట్రక్షన్ చేయబోయేవాటికి మారుతుంది
ఏ ఊరు బాబు?
ఇక్కడ సార్ నెమలగుంది, నెమలగుంది సార్.
ఏ కోర్సు?
Mechanical sir.
ఎక్కడ?
Backward college ఉంటుంది
ఎన్నాళ్ళు అయింది పాస్ అయ్యి?
sir. 2011 pass out sir.
11.
అవును సార్. ఇండస్ట్రీలో
ఈ నుండి ప్రిపేర్ అవుతున్నావా? ఈ ఉద్యోగం ఎలా ఉంది?
బాగుంది
బాగానే ఉందా? ఏం పనులు చేస్తున్నావు?
సార్. ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్స్, ఇది wellness centre R&K construction sir. తర్వాత ఆర్డర్లీస్ దగ్గర నుంచి వాటర్కి సంబంధించి అవన్నీ మెయింటెనెన్స్ అవన్నీ చూస్తున్నాను సార్. తర్వాత టాయిలెట్స్ వర్క్ చూస్తున్నాను. తర్వాత నాడు నేడు అంటే
ఈఆర్, ఆర్డబ్ల్యూఎస్.
నాడు నేడు ఏపీఎల్ఓసి సార్.
సో మీకు విలేజ్లో ఎక్కడ గ్యాప్ ఉన్నా వీళ్ళని వాడండి. ఇప్పుడు హౌసింగ్లో కానీ అన్ని చోట్ల ఏఈలు ఉండరు. They are qualified BTech students కాబట్టి.
మంచి పథకం ఇది, ఇంప్రూవ్మెంట్ ఉన్నట్టు లెక్క.
గారు కలెక్టర్ గారికి అనే ఉద్దేశంతో అధికారులను కూడా కొన్ని శాఖల పరంగా ఉండేటటువంటి జిల్లా అధికారులను కూడా రమ్మనటం కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా వచ్చారు. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి కారణం ఈ సచివాలయం చూడటానికి, మీతో ఒక్కతూరి కనబడి మాట్లాడిపోవటానికి కలెక్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఏమన్నా ఇబ్బందులు ఉంటే మరి మీరు కొంచెం ఎవరన్నా ఒకళ్ళిద్దరు తెలియజేస్తే కలెక్టర్ గారు తీర్చాల్సి ఉంటే ఆయన తీరుస్తారు. అట్లే డిపిఓ గారు ఉన్నారు.
గ్రామస్తులందరికీ నా నమస్కారాలు. ఈ గ్రామ పంచాయతీ కార్యాలయం, ఈ సచివాలయం మొత్తం జిల్లాలో ఉన్న అన్ని పంచాయతీలకి తలమానికంగా వచ్చింది. ఇంత మంచిగా మీరు ఈ కార్యాలయాన్ని రూపొందించుకున్నందుకు, దీన్ని ఇంత చక్కగా సూపర్వైజ్ చేసి కట్టించినందుకు మన ఎమ్మెల్యే గారికి, అలాగే మీరందరూ కూడా ఇది మనది అని భావించి దగ్గరుండి ఇంత చక్కగా నిర్మించుకున్నందుకు మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మంత్రి గారు నీటిపారుదల శాఖలో ఉండడం మనందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైన అంశం. ఆయన కూడా ఎంతో చొరవ చూపించి ఈ ప్రాజెక్టులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తూ ఉన్నారు. జిల్లాలో అటు సోమశిల, ఇటు కండలేరు ఉన్నప్పటికీ కూడా ఈ ఎగువ ప్రాంతం సాగునీరు లేక సంవత్సరానికి మన డెల్టా ప్రాంతంలాగా 2-3 పంటలు తీయలేక కొంత వెనుకబాటు కనబడుతుంది. ఈ ప్రాంతాన్ని కూడా త్వరలోనే మనం డెవలప్ చేసుకొని అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఉన్నాము. దానికి కావాల్సిన చర్య కూడా మేము తీసుకుంటామని జిల్లా యంత్రాంగం తరఫున మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ప్రత్యేకంగా అభివృద్ధి చేయడానికి మన ఎమ్మెల్యే గారు చాలా తపన పడుతూ ఉంటారు. మన జిల్లాలో 10 మంది ఎమ్మెల్యేలు ఉంటే నన్ను ఎక్కువగా కలిసి అభివృద్ధి పనులు అడిగేది కేవలం మన ఉదయగిరి ఎమ్మెల్యే గారే. మా ప్రాంతాన్ని మీరు చూడాలి, ఇక్కడ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, వారికి అభివృద్ధి ఫలాలు అందాలి, ఈ ప్రాంతం అంతా కూడా మెరుగుపడాలి అని ఆయన ఎప్పుడూ తపన పడుతూ ఉంటారు. మేము కూడా ప్రభుత్వానికి నివేదించి ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా నిధులు సమకూర్చి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతామని తెలియజేస్తూ, జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటిలో కూడా నేను ప్రత్యేకంగా ఈ కాన్స్టిట్యుయెన్సీ కోసం కొంత ఎక్కువ ఫోకస్ పెట్టి మరిన్ని ఎక్కువ నిధులు ఇస్తానని కూడా నేను సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. కూడా ప్రభుత్వ ధనం అంటే ప్రజాధనం, అది మనం ఎక్కడా కూడా క్వాలిటీలో తగ్గకుండా ఇప్పుడు ఈ బిల్డింగ్ ఎలా అయితే కట్టుకున్నామో ఇదే స్ఫూర్తితో ప్రతి రూపాయిని మీరు వినియోగించుకొని మన బాగోగుల కోసం దాన్ని ఖర్చు చేస్తారని ఆశిస్తూ మరిన్ని కార్యక్రమాలు మీ ప్రాంతంలో, మన ప్రాంతంలో జరగబోతాయి. నేను కూడా తరచుగా ఇటువైపు వస్తాను. మనకి నెల్లూరుకి దూరం అయినప్పటికీ కూడా మీరందరూ మాకు ఎప్పటికీ చేరువలోనే ఉంటారని తెలియజేస్తూ మీ గురించి ప్రత్యేకంగా ఆలోచిస్తున్న M.L.A గారు మీ సమస్యలన్నీ కూడా మాకు తెలియజేస్తారు. మేమందరం కూడా కలిసి అటు ప్రజాప్రతినిధులు, ఇటు యంత్రాంగం అందరం కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రత్యేకంగా కృషి చేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
అలాగే ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా.
మన ఆర్డీఓ గారు మన పరిస్థితులు ఆయన తెలుసుకునేదానికి మనం తెలియజేసే నియోజకవర్గాన్ని విజిట్ చేయమని అడగటం జరిగింది. నంబర్ 1 అనేది పేరు కూడా తెచ్చుకున్నటువంటి మన కలెక్టర్ గారికి మనం అందరం కూడా చాలా వరకు ధన్యవాదాలు తెలియజేయాలి. గారు తను చేసే పని, ఆయన చేసేటటువంటి పని, ఇది నా సొంత పని, నేను ఖచ్చితంగా దీన్ని చేసి సక్సెస్ చేయాలా, మంచి పేరు తెచ్చుకోవాలా అనే ఉద్దేశంతో గొప్ప మనసుతో సహా పనిచేసేటటువంటి కలెక్టర్ మన చక్రధర్ బాబు గారు. ఆ ఉద్దేశంతోనే మా పేద ప్రాంతాన్ని చూడవలసిందిగా కలెక్టర్ గారిని కోరటం జరిగింది. ఆయన మన నియోజకవర్గం చూసిన తర్వాత నిజంగా కూడా M.L.A గారు జిల్లాలే కల్లా మీది వెనుకబడిన ప్రాంతం అనేది మీరు చెప్పినట్టు నాకు బాగా తెలుస్తుంది. ఈ ప్రాంతానికి మేలు చెయ్యాలి, మెరుగుపరచాలి, అభివృద్ధి చెయ్యాలి, అన్ని విధాలా ఈ ప్రాంత ప్రజల్ని ఆదుకోవాలి, ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఆయన చెప్పారు. తప్పకుండా మనకు అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కలెక్టర్ గారు జరిపి అభివృద్ధిని చూపించి మనకు మేలు జరిగేటట్టు చేసి, అందులో మీ అందరికీ తెలుసు ఇది ఎంత పేద ప్రాంతమో. నేను దాదాపు 4 తూర్లు ఎమ్మెల్యేని చేశారు. దానికి నేను ఫలితం చూపించాలనే ఉద్దేశంతోనే తహతహలాడుతున్నారు.
మరి ఆఫీసర్లందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రాధేయపడబట్టే ఈ వెలుగొండ ప్రాజెక్టు ఆనాడు ఆయన మరి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ సందర్భంగా మధ్యలో వర్కులు జరిగినాయి. ఆ తర్వాత ఆయన మరణానంతరం పనులే జరగకుండా పోయినాయి. ఈ ఈ గవర్నమెంట్లోనే మనకు వెలుగొండ ప్రాజెక్టు ఖచ్చితంగా వస్తుంది అని ముఖ్యమంత్రి గారు కూడా మనం పూర్తి చేసి ఖచ్చితంగా ఉదయగిరికి ఆ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని ఆయన నోటితోనే చెప్పడం జరిగింది. తప్పకుండా అది జరుగుతుంది. మన ప్రాంతం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుంది. అట్లే విద్యాపరంగా కూడా మన ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేదానికి మనకు అందరూ కూడా సహకరిస్తారు. రాబోయే రోజుల్లో వెలుగొండ పూర్తయితే మంది కూడా ఒక డెల్టా ఏరియాగా పేరు తెచ్చుకుంటుంది. అన్ని విధాల ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చక్కగా చదువుకొని అందరూ కూడా అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాం. దానికి తోడుగానే ఈ ప్రాంతంలో విద్యాపరంగా మా అన్నగారు రాజమోహన్ రెడ్డి గారు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు.
దాదాపు 240 కోట్ల రూపాయలు మన జిల్లాలో ఇప్పటి వరకు ఈ రిపేర్ల నిమిత్తం, పనుల నిమిత్తం వచ్చాయి. ఇవన్నీ కూడా అతి త్వరలోనే పూర్తయి ఈ విద్యా సంవత్సరం ప్రారంభించుకోవడానికి జిల్లా వ్యాప్తంగా పిల్లలందరూ కూడా బడి ఈడు వాళ్ళందరూ కూడా బడిలో ఉండి చదువుకునేలాగా వారి విద్య ఇంతకుముందు కంటే ఇంకా మెరుగైన పరిస్థితుల్లో జరిగేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అటు టీచర్ల ట్రైనింగ్ కానివ్వండి, ఇటు బిల్డింగ్స్ ఇంప్రూవ్ చేసుకోవడం కానివ్వండి, అలాగే ముఖ్యమైన అంశం మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగనన్న విద్యా కానుక అనే పేరుతో పిల్లలందరికీ మంచి క్వాలిటీ యూనిఫామ్స్, బుక్స్, మాస్కులు, బ్యాగు, బెల్టు, షూస్ అన్నీ కూడా ఇస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో స్టాండర్డ్స్ని పెంచడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ కరోనా వల్ల 5-6 నెలలుగా మన స్కూల్సు, కళాశాలలు ప్రారంభం కాకపోవడం వల్ల పిల్లలు కొంత ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు చాలా వరకు కరోనా తగ్గుముఖం పట్టింది. మనందరం కూడా రోజు చూస్తున్నాం. 20-30% పాజిటివిటీ ఉన్న పరిస్థితి నుంచి ఈరోజు కేవలం 3% పరిస్థితికి వచ్చాం. ఒక 1000 మందికి మనం పరీక్షలు చేస్తే 30 మంది పాజిటివ్లు ఉంటున్నారు. సో కేవలం 3% మాత్రమే పాజిటివిటీ ఉంది. దాన్ని ఇంకా కూడా మనం తగ్గించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా మాస్కులు ధరించి ఈ సామాజిక దూరాన్ని పాటించి దాని మీద అప్రమత్తంగా ఉంటే పూర్తి స్థాయిలో కరోనాని మన జిల్లా నుంచి తరిమి కొట్టి మనం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ మన పనులన్నీ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. పాఠశాలలకు వచ్చి చదువుకొని వారు ఉన్నత స్థాయికి వెళ్లాల్సిందిగాను తల్లిదండ్రులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్లో చేర్పించి, ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో కూడా అన్ని రకాల ప్రమాణాలు పెరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వ పాఠశాలలు కూడా మీరు ఎక్కువగా ఆదరించి పిల్లలందరినీ అక్కడ పంపించినట్లయితే వారు మెరుగైన విద్యాభ్యాసం జరిగి మెరుగైన సిటిజన్స్గా వారు మారుతారు. అలాగే జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఎన్ఆర్ఈజిఎస్ పనులు మరింత ఎక్కువ చేపట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించున్నారు. ఈ కరోనా వల్ల చాలామంది పని కోల్పోయి, ఉపాధి కోల్పోయి, ఇండస్ట్రీస్ తిరక్క, లేబర్ కూడా ఎవరి ప్రాంతాలకు వారు వచ్చేసి మైగ్రేషన్లో ఉన్న వాళ్ళు కూడా వెనక్కి వచ్చడం జరిగింది. వీరందరికీ పెద్ద ఎత్తున పని కల్పించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. దాంట్లో భాగంగా జిల్లాలో ఎప్పుడూ లేనట్టుగా మనం ఎన్ఆర్ఈజిఎస్ని ప్రమోట్ చేస్తూ ప్రతి నియోజకవర్గానికి అదనంగా 10 కోట్ల రూపాయలు మెటీరియల్ కాంపోనెంట్లో వర్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైన్లు కూడా ఈ పనుల ద్వారా చేయడం జరుగుతుంది. అలాగే ఇరిగేషన్ మంత్రి గారు కూడా మన జిల్లా నుంచే ఉండడం వల్ల ఖచ్చితంగా మనకి ఈ ప్రాజెక్ట్ కూడా త్వరలోనే శాంక్షన్ కాబోతోంది. 65 కోట్ల రూపాయలతో 46 మండలాల్లోనూ ఈ ట్యాంక్స్ అన్నీ ఐడెంటిఫై చేసుకొని వాటి యొక్క నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచడం, అలాగే అక్కడ లోకల్గా టూరిజం డెవలప్ అయ్యేలాగా ఆ ట్యాంక్ అంతా కూడా బ్యూటిఫుల్గా డెవలప్ చేస్తూ దానికి బండ్ స్ట్రెంథనింగ్ చేసుకొని కెనాల్స్ ఏర్పాటు చేసి అక్కడ ఆయకట్టు కూడా పెరిగేలాగా చర్యలు తీసుకోవాలని ప్రారంభిస్తున్నాం. ఈ పర్యాటకంగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందడానికి మనకెంతో చారిత్రాత్మకమైన ఈ ఉదయగిరి కోట కృష్ణదేవరాయలు నాటి నుంచి కూడా ఇప్పటికీ సజీవంగా మా చరిత్రను చెప్తూ కనపడుతూ ఉంది. ఈ ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకొని అటు ఆర్థికంగాను ఇటు కల్చరల్గా కూడా మనందరం డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది. డ్రిప్ ఇరిగేషన్ని అలాగే ఎక్కువ బోర్వెల్స్ని కూడా ప్రమోట్ చేయాలని అనుకుంటున్నాం. మన ఎమ్మెల్యే గారు కూడా ఎప్పటికప్పుడు ఎన్నో సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్నో సూచనలు చేస్తూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా గ్రౌండ్ చేసి ఈ ఇయర్ ఎక్కువగా డ్రింకింగ్ వాటర్ మీద అలాగే ఇరిగేషన్ మీద ఫోకస్ పెట్టి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాన్ని పూర్తయినప్పుడు ఖచ్చితంగా అభివృద్ధి అనేది కనపడుతుంది. సంవత్సరానికి 1-2 పంటలు మనం పండించుకోగలిగితే మనకి ఆర్థికంగా కూడా స్వావలంబన రావడం, అలాగే ఇతర ప్రభుత్వ పథకాలన్నీ మనం మహిళా సంఘాల ద్వారా కానీ అటు పెన్షన్లు, ఇటు రేషను, అలాగే ఆసరా, చేయూత, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రాంతాన్ని ఎక్కువ ఫోకస్ చేసి ఎవరు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరికి సాచురేషన్ పద్ధతిలో ఈ ప్రభుత్వ పథకాలు అందేలాగా చర్యలు తీసుకుంటాం. మనకి ముందుగా ఉండే ఇన్స్టిట్యూషను గ్రామ వార్డు సచివాలయం. మీకున్న ప్రతి సమస్యను కూడా ఆ సచివాలయంలోనే తెలియజేసి ఆ పథకాల గురించి కూడా అవగాహన కల్పించుకొని నమోదు చేసుకుంటే నేరుగా మీ ఇంటికే ఆ పథకాల యొక్క ఫలితాలను కూడా వాళ్ళు చేరవేయడం జరుగుతుంది. వాలంటీర్సు, ఈ విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అహర్నిశలు పనిచేసి మీకు చేరువగా ప్రభుత్వాన్ని తీసుకురావాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దానికి అనుగుణంగానే మంచి కార్యాలయాలు ఈ ప్రాంతంలో రూపొందించుకుంటున్నారు. చాలా సంతోషం. అవి చూసినప్పుడు జిల్లాలోనే బెస్ట్ బిల్డింగ్స్ ఇక్కడ తయారయ్యాయని నేను చెప్పడానికి కూడా గర్విస్తున్నాను. అంటే అవన్నిటికీ కూడా పరీక్షలు పూర్తయ్యాయి. త్వరలోనే రిజల్ట్స్ ఇస్తాం. 52,000 మంది అప్లికేషన్లు పెట్టుకొని పరీక్షలు రాశారు. ఆ ప్రక్రియ పూర్తి కాగానే ప్రతి గ్రామ సచివాలయంలోనూ 15 మంది ఉద్యోగులు ఉంటారు. వారందరూ కూడా ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ ప్రతి ప్రభుత్వ పథకాన్ని అందజేయడానికి వారు పనిచేస్తారు. ఒకవేళ అక్కడ ఏదైనా కారణంతో మీకు ఆ పని కాకపోతే అప్పుడు ఆ గ్రీవెన్స్ని మీరు స్పందనలో ఇవ్వడం జరుగుతుంది. అది జిల్లాకి వరకు కూడా వస్తుంది. వాళ్ళు టైంకి చేయలేకపోతే వెంటనే మేము ఇంటర్వ్యూన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎస్ఎల్ఏ దాటగానే ఆ అప్లికేషన్ ఎందుకు క్లియర్ కాలేదు అని మేము చెక్ చేయడం జరుగుతుంది. సో రాబోయే రోజుల్లో ఈ వ్యవస్థ పూర్తి స్థాయిలో పనిచేసి పటిష్టంగా ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాలు మీకు నేరుగా మీ ఇంటికే చేరవేసి దీన్ని ఒక దేశంలోనే తలమానికంగా ఈ వ్యవస్థని నిరూపిస్తున్నారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే ఇప్పుడు మనం ఈ నాబార్డులో ఆర్ఐడిఎఫ్ ద్వారా కొన్ని పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా 36 కోట్ల రూపాయలు నాబార్డ్ నుంచి వివిధ శాఖలకి ఇవ్వడం జరిగింది. రోడ్లు కానివ్వండి, పాఠశాలల్లో అదనపు తరగతుల గదులు కానీ, మంచినీటి ట్యాంకులు కానీ ఇవన్నీ కూడా అందులో పెట్టుకున్నాం. ఈ పనులన్నీ కూడా రాబోయే 3-4 నెలల్లో పూర్తి చేయాలని సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. అలాగే వచ్చే సంవత్సరం మరిన్ని డెవలప్మెంట్ వర్క్స్ నాబార్డ్ ద్వారా మనం టేకప్ చేసి జిల్లాని అభివృద్ధిలో 13 జిల్లాల్లోనూ ఫస్ట్ 3లో పెట్టాలని మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్నామని దానికి సూచనలు ఇస్తూ మార్గనిర్దేశకం చేస్తున్న గౌరవ ఇండస్ట్రీస్ మంత్రి గారు మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి, అలాగే అనిల్ కుమార్ రెడ్డి గారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే శాతం ఉన్నది కూడా జీరోకి వస్తుంది. కరోనా పూర్తిగా నివారించబడి మనందరం కూడా ఆరోగ్యకరమైన వాతావరణంలో అభివృద్ధి వైపు అడుగులు వేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ సార్ ఒక.
ఈయన ఢిల్లీ పోయినాడు సార్, ప్రధానమంత్రి దగ్గర ఉండే ఎక్కడ తయారు చేస్తారు ఇవి? ఎంపీడీఓ గారి దగ్గర జిల్లా జిల్లాతో పాటు జిల్లాకు లేదు సార్, నెల్లూరు జిల్లా లేదు సార్. 16 మెడికల్ కాలేజ్.